వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నన్ను మీ అందరూ ఇంత దూరం మేము ఉన్నాము, నువ్వు వీడియోలు చెయ్యి జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని చెప్పి నాకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా రుణపడి ఉంటానండి. వీడియో పూర్తి వరకు చూడండి, నచ్చితే కామెంట్ పెట్టండి, లేకుంటే నచ్చకపోతే తిట్టండి, నేను ఏం అనుకోను. వీడియో మాత్రం లాస్ట్గా చూసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇకపోతే నిన్న మాత్రం మోత మోగిపోయిందండి రాష్ట్రం అంతా. ఓ పక్క కూటమి పార్టీ వాళ్ళు ఏడుపు, ఓ పక్క ఏమో కేసులు, ఓ పక్క ఏమో కూటమి పార్టీ వాళ్ళు ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవ్వలేక కింద మీద పడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి తర్వాత జరుగుతున్న మొదటి పుట్టినరోజు ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది అని అనుకున్న మనకి ఒక దుమ్ము దుమారం అయిపోయింది రాష్ట్రం మొత్తం. నిన్న ఒక జాతర. సాదా సీదాగా నాలా పని చేసుకునేవాళ్ళు కూడానండి, సాదా సీదాగా మాకులా కూలి పని చేసుకునేవాళ్ళు కూడా, సాదా సీదాగా ఆ పని ఈ పని చేసుకుని బతికేవాళ్ళు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ప్రతి ఒక్కరూ జరుపుకున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ జనాల్లోనే ఉంటాడు, జనం ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటారని మరొకసారి రుజువైందండి నిన్న. ఏ మూలం చూసుకున్నా రాష్ట్రంలో ఏ మూలనైనా ఈ ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమను చూపించారండి నిన్న. జగన్మోహన్ రెడ్డి గారు కల్ట్ ఫ్యాన్ అంటే, జగన్మోహన్ రెడ్డి గారు వైల్డ్ ఫైర్ అంటే ఏంటో నిన్న మొత్తం సౌండ్ నిన్న మామూలుగా లేదు. కూటమి పార్టీకి చెమటలు పట్టేసాయి నిన్నంతా. జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణంతో రాష్ట్రం అంతా దదరలిపోయిందండి. ఏమంటారు మీరు చెప్పండి? నిన్న జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణంతో రాష్ట్రం మొత్తం ఊగిపోయింది. ఏమంటారు మీరు చెప్పండి అసలు? అరే ఏంటి ఓడిపోయిన ఒక మనిషికి, ఓడిపోయిన ఒక నాయకుడికి జనం తోడుగా ఉంటే ఎట్లా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారితో జనం ఎప్పుడు ఉన్నారని మరొకసారి రుజువైందండి. చంప మీద కొట్టేలాగా మామూలుగా లేదు. జగన్ జనం, జనమే జగన్ అంతే. ఇది మాత్రం నిజం, ఇది మాత్రం నిజం అండి. జగనే జనం, జనమే జగన్ అంతే. అసలు అరే ఇప్పుడు ఇప్పుడు మామూలుగానండి నేను పెయింటింగ్ పని చేసుకుంటానండి. నేను పెయింటింగ్ పని చేసుకుంటానండి. పొద్దున్న వెళ్ళానండి, మధ్యాహ్నం వచ్చాను, మధ్యాహ్నం నుంచి పావులగల మొత్తాకి వెళ్ళానండి. వెళ్ళి వచ్చేసామండి. మాకు పొద్దున్నే సాయంత్రం వరకు తొమ్మిది వందలు వస్తాయండి. ఆ తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు వేసుకుని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు సాదా సీదాగా మనకలా పని చేసుకునే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు బలంగా జరుపుకున్నారు.
మామూలుగా. అరే ఒక్క నాయకుడిని ఒక ప్రే ఒక నాయకుడిని ప్రేమిస్తే ఇలా ఉంటుందా అని నిరూపించారండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. అన్న మేము లే మేము నిన్ను వదిలేసిపోలేదు, నీతోనే ఉన్నాము అని ఒక గట్టి హెచ్చరిక జగన్మోహన్ రెడ్డి గారికి పంపారండి జనం. అన్న నిన్ను వదిలేయలేదు, మేము నీతోనే ఉన్నాము అని జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారు జనం నిన్న. పిల్ల జల్ల పండు అవ్వ తాత మగాడని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారండి నిన్న. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినాయి అనుకోండి, కూటమి పార్టీకి డిపాజిట్లు కొట్టరు. అలా అలా ఉంది నిన్న ప్రభంజనం జగన్మోహన్ రెడ్డి గారి అసలు మేనియా నిన్న కుమ్మేశారండి అసలు. పుట్టినరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా టాప్ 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 మామూలుగా కాదు, అట్లా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు అంటే జనం, జనం జగనే అంతే. మరొకసారి రుజువైందండి. అందరూ మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. అరే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలైనా రానియండి రా స్వామి, జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం వదిలేదే లేదు, ఆయన చెయ్యిని ఈడ్చిపెట్టేదే లేదు. జగన్మోహన్ రెడ్డి గారితోనే మా నడక, జగన్మోహన్ రెడ్డి గారితోనే మా సావనట ఉంటుంది అన్నమాట. అసలు మామూలుగా కాదు. ఏం మాట్లాడతామండి, నిన్న ఒక్కడు కూడా మాట్లాడలే నిన్న ఎవరు కూడా. ఓ పక్క ఏమో పథకాలు ఇవ్వలేక, ఇంకో పక్క ఏమో మామూలుగా ఏం చేయాలో తెలియక, ఇంకో పక్క ఏమో అరే కూటమి పార్టీ పథకాలు ఇవ్వడంలో విఫలమైంది, కూటమి పార్టీ ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అబద్ధాలు ఆడేసి అధికారంలోకి వచ్చేసారు, జగన్మోహన్ రెడ్డి గారిని మనం మోసం చేసాము, కూటమి పార్టీ వాళ్ళ మాటలు మనం నమ్మేసాము, కూటమి పార్టీ ఉచ్చులో మనం పడిపోయాము అని చెప్పి జనాలకు బాగా అర్థమైందండి. జనాలు బాగా తెలుసుకున్నారు, కూటమి పార్టీ ఉచ్చులో పడిపోయాం రా బాబు మనం, ఇంకా అలా ఏం చేసినా ఇంక ఈ ఐదు సంవత్సరాలు మనకి ఇంక ఇంతే మన బతుకులు, అనవసరంగా కడుపు నిండా కూడెట్టేవాడిని మనం తన్నేసుకున్నాము అన్నట్టు అయిపోయిందండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పరిస్థితి. నిన్న మాత్రం అన్న మేము ఉన్న జగన్మోహన్ రెడ్డి గారితో మేము ఉన్నాము అన్న, మేము ఎక్కడికి వెళ్ళలేదు, నీతోనే ఉన్నాము అని చెప్పి నిన్న నిరూపించారండి పుట్టినరోజు సెలబ్రేషన్లో. ఎంత ఎంత అండి, బ్యానర్లు కట్టాలి, కేకులు తెచ్చుకోవాలి, జువ్వలు వేసుకోవాలి, అర్రే ఎంత అంటే ఫుల్ అంటే ఫుల్ అండి ఎమోషనల్. అది ఏం చేయాలో తెలియక ఎట్లా ఎలా చెయ్యాలి, ఏం చేయాలి, ఎవరు మనతో ఎవరు లేనప్పుడు, మనతో ఎవరు ఉన్నప్పుడు, అందరూ తెలుగుదేశం వైపు వెళ్ళిపోయినప్పుడు, నేను ఒకడినే వైఎస్ఆర్ వైపు నిలబడినప్పుడు నాతో ఉన్నది కేవలం అంటే ఒక ఐదుగురండి. నాతో ఉండేది కేవలం అంటే కేవలం ఒక ఐదు మంది అండి.
అందరూ వెళ్ళిపోయారు. అందరూ అందరూ అంటే అందరూ జారిపోయారు. అరే నీకేం కాదు, నువ్వు ముందుకెళ్ళి మేము ఉంటాం నీ వెనకాలంటే ఏం చేస్తారు? ఏముంటుంది? అరే నువ్వు ముందుకు రానప్పుడు నువ్వు ఎప్పుడు ముందుకు రావు. ఆ మాటలు వెనకాలే తప్ప నువ్వు ఎప్పుడు ముందుకు రావు. అరే గెలిచినప్పుడు కాదురా స్వామి, ఓడిపోయినప్పుడే నాయకుడేపు ఉండాలా. గెలిచినప్పుడు ఎవడైనా ఉంటాడు, ఓడిపోయినప్పుడు నాయకుడేపు నిలబడినోడే దమ్మునోడు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా, మా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా ఓడిపోయినా మేము ఎప్పుడూ మా జగన్మోహన్ రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారితోనే మా నడక, జగన్మోహన్ రెడ్డి గారితోనే మాది. సరే ఇంక ఏం మాట్లాడాలో తెలియట్లేదు. రేపు కలుద్దాం. మామూలుగా సిక్స్ ల్యాక్ చేశాను నరసింహ నెల్లూరు. Thanks అన్నా, thanks అన్నా, thanks అన్నా. అంటే చెప్తున్నానండి, ఇప్పుడు అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు లే ఉన్నప్పుడు కాదండి వచ్చేవాళ్ళు. అధికారంలో ఉన్నప్పుడు జగ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో లేనప్పుడు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మన నాయకుడు మన తోడుగా ఉండాలి. అవునంటారు కాదంటారు? అధికారంలో ఉంటే అధికారంలో ఉన్నప్పుడు వచ్చేది కాదండి, అధికారంలో లేనప్పుడు ఉన్నవాడే ఆడు. సరే మీ వెనకాల ఏదో ఎవరో ఉంటారు, ఎవడు సపోర్ట్ చేస్తాడు అని అనుకో మాకు. నా వెనకాల ఎవడు నాకు ఎవడు సపోర్ట్ చేయడు. అరే నేను నీకు ఉన్నాను అని భరోసా ఏం లేదు. సతీష్ బ్రో, కష్టంలో ఉన్నప్పుడు తోడుగా ఉన్నాడే నిజమైన నాయకుడే, అంతే కదా బ్రో. ఇప్పుడు నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ బ్రో, నేను ఉన్నాను బ్రో, నేనున్నానయ్యా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ఎప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచో, అరే అన్న కోసం నేను ఏదైనా చేయాలి, అన్న కోసం నేను ఏమన్నా చేస్తే బాగుంటుంది, అన్న కోసం నేను నిలబడితే బాగుంటుంది, అన్న కోసం నేను పోరాడితే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నాతో ఎవరు లేరండి, నాతో ఎవరు లేరు. అరే ఎందుకు కూటమి పార్టీ ఉంది అధికారంలో, మనకి ఇబ్బంది పడతాం, మనల్ని ఇబ్బంది పెడతారు అని చెప్పిన వాళ్ళేనండి అందరూ. నాతో ఎవరు లేరండి. పట్టుమని ఒక ఐదుగురు ఉంటాం మేము, ఐదు మంది కుర్రోళ్ళు ఉంటాం. చెప్ప మిగతా మిగతా వాళ్ళు అంటే రాలేరు ముందుకు, కానీ వెనకాలైతే ఉంటారండి. వెనకాల ఉంటే ఏం సుఖం చెప్పండి. ముందుకు వచ్చారు మేము ఉన్నాము నీకేం కాదు అని భరోసా ఇవ్వాలి. కానీ అరే మాకు లై రావు ఈ రావు అని చెప్పుకుంటే ఏమవుతుందండి?
యా అంతే అండి, సింహం ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది. నిన్న నిన్న మొన్న మొన్న నైట్ అండి, రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అనగా మేము ఇరవయో తారీఖు నైటు ఫ్లెక్స్లు ఒక రెండు ఫ్లెక్స్లు కొట్టించుకుని, మా పనిచేసే డబ్బులు తెచ్చుకుని ఫ్లెక్స్లు కొట్టించుకుని అవి కట్టుకుని అవి అంటించుకుని అవి కట్టుకుని అవి నిలబెట్టుకునే సమయానికి మాకు ఏడుపు వచ్చేస్తుందండి. కంట్లో నీళ్ళు ఆగట్లేదు. ఎందుకంటే మేము చేసుకున్నది నలుగురమే. ఆ రోజు నలుగురమే, మేము నలుగురం అంటే నలుగురమేనండి మేము పనిచేసింది అక్కడ. మేము నలుగురమే ఫ్లెక్స్లు కొట్టించుకుని, నేను, మా అరుణు, మా సతీషు, మా అనిలు మేమేనండి. మేము నలుగురమే ఫ్లెక్స్లు కొట్టించుకుని, ఫ్లెక్స్లు అంటించుకుని, ఫ్లెక్స్లు కట్టుకుని, రోడ్లు కర్రలు తెచ్చుకుని, ఫ్లెక్స్లు పాతుకుని మేమే చేసేవాడిని. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి, ఆయన అంటే ఇది. అరే నన్ను నమ్మి నన్ను ముగ్గురు వచ్చారు, నన్ను నమ్ముకుని నన్ను నమ్ము నాతో ముగ్గురు వచ్చారండి. మేము నలుగురమే, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కానీ వెనకాలే ఉండరు. అరే అధికారంలో ఉన్నప్పుడు కాదు, అధికారంలో లేనప్పుడు నాయకుడి వైపు ఉండాలి, అధికారంలో లేనప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి తోడుగా ఉండాలి అని బలంగా అంటే బలంగా అనుకున్నామండి. అరే జగన్మోహన్ రెడ్డి గారితో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే కష్టాలు వస్తాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఇబ్బందులు వస్తాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడితే కేసులు పెడతారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడితే మనల్ని కొడతారు, తిడతారు, మనం జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడితే మనల్ని పడగొడతారు అని చాలామంది అన్నారండి. నన్ను పడగొట్టినా, నన్ను కూలదోసినా, నన్ను తిట్టినా, నన్ను ఏం చేసినా, నన్ను ఇబ్బంది పెట్టినా, నా మీద కేసులు పెట్టినా, ఏం పెట్టినా కానీ సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి నవ్వు కోసం అనుభవించడానికి నేను సిద్ధమండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడడానికి, ఈ కష్టంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ తట్టుకుని నిలబడతానే తప్ప పారిపోనండి. ఈ కష్టాలకి జడిసిపోయి పారిపోనండి. ఈ ఇబ్బందులకి అల్లిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి పోనండి. నిన్న మేము పడ్డ కష్టం అంతా ఆ కట్టుకున్న ఫ్లెక్స్లోని, కట్ చేసిన చిన్న కేకులోని, వేసుకున్న పది జువ్వల్లోని మర్చిపోయానండి. అరే నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడితే ఇంతమంది సపోర్ట్ చేస్తారా, ఇంతమంది ఉంటారా అని అను అరే ఎవరైనా మనల్ని పవర్లో ఉన్నప్పుడు తోడు ఎవడైనా ఉంటాడో, పవర్లో లేనప్పుడు ఉండేవాడే అసలైన అభిమానులు, అంతే కదండి మరి.
సార్ నా వీడియోలు నచ్చి నా వీడియోలు నప్పలేని వాళ్ళు తిడతారండి, ఆయన ఏం పట్టించుకోను. నప్పి అరే నువ్వు వీడియోలు చెయ్యి, నీకు మేము ఉన్నాము, నాకు నా లోకల్గా నాకు ఏ సపోర్ట్ లేకున్నా కానీ నాకున్న సపోర్ట్ సపోర్ట్ అంతా మీరేనండి. మీరు ఏమైనా అనుకోండి, ఎలాగైనా అనుకోండి, మేము ఉన్నాము నీకేం కాదు అని నా వీడియోని నా వీడియోని లైక్ చేసి నా వీడియోని షేర్ చేసుకుని కామెంట్లు పెడతా ఉన్నారు చూడండి మీరందరూ. నాకు అది చాలండి, ఇంకేం అవసరం లేదు. అరే మేము ఉన్నాం నీకేం కాదు నువ్వు వీడియోలు చెయ్యి అని చెప్పు గట్టి సపోర్ట్ ఇస్తా ఉన్నారు చూడండి. అరే ఇన్స్టాలోనైనా యూట్యూబ్లోనైనా ఇక్కడ వరకు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడి వచ్చాను అని అంటే అది ఖచ్చితంగా అది మీ అందరి వల్లేనండి. ఈ మాటలు నిన్నే చెప్దాం అనుకున్నాం కానీ నిన్న కుదరలేదండి. ఇవాళ పనిలోంచి గబుక్కుని వచ్చి ఎలాగైనా మీ అందరికీ చెప్పాలి అని చెప్పి నేను లైవ్ పెట్టి మీ అందరికీ చెప్తున్నానండి. యూట్యూబ్లోనైనా ఇన్స్టాలోనైనా ఎక్కడైనా కానీ నన్ను నా వీడియోలు నచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా రుణపడే ఉంటానండి. మీరేం చెప్తే అదేనండి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడదామంటే నిలబడదాం. జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి తోడుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా కానీ ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదండి. కానీ ఖచ్చితంగా నేను అందరం మీ అందరి వల్లే నా వీడియోలు ఇంతలా వెళ్తూ ఉన్నాయి. మీ అందరు సపోర్ట్ చేయటం వల్లే, మీ అందరూ నన్ను అరే నువ్వు మాట్లాడు మేము ఉన్నాము అని సపోర్ట్ ఇవ్వటం వల్ల ఈ రోజు నాడు నేను ఇలా మాట్లాడగలుగుతున్నానండి. నేను ఏ పని చేసుకున్నా నేను పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు పెయింటింగ్ పని చేస్తానండి. మధ్యాహ్నం నుంచి అడపదడప కూలి పనికి మామూలుగా వెళ్ళిపోతూ ఉంటానండి. అయినా కానీ ఏదో సమయంలో వీడియో చేసి పెడతా పెట్టినప్పుడు దానికి వచ్చే లైక్లు ఏదైనా కానీ అవటం అది మీ వల్లనండి. ఆ వీడియోని పైకి తీసుకెళ్ళడం మీ వల్లే. అరే ఇది బాగోలేదు అంటే దాన్ని చూడరని నాకు అర్థమైంది. ఇది బాగుందంటే ఎక్కడ వరకు తీసుకెళ్ళిపోతారో అది నాకు అర్థమైందండి. కానీ ఇదంతా మీ వల్లేనండి. నా వీడియోలు చూడడం అయినా, ఆ ఇన్స్టాలోనైనా యూట్యూబ్లోనైనా నాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ నేను ఎప్పుడూ రుణపడే ఉంటానండి. మీ అందరూ నన్ను నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడుతున్నాననే కదండి మీ అందరు నాకు సపోర్ట్ చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి గారు రేపు మాట్లాడకపోతే నాకెవరు సపోర్ట్ చేస్తారండి? అరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏమైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఇలా మాట్లాడితే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే బాగుంటుంది, ఎలా మొదలెట్టాలి ఎలా చెయ్యాలి అనుకునేటప్పుడే మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే నాకు కొంచెం ధైర్యం బలం. అరే చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడితే నాతో ఎవరైనా ఉంటారా అని అనుకున్నప్పుడు వచ్చిన ఆలోచనని అరే ఉన్నారు అని బలంగా చెప్పుకునే అంత ఇదికి తీసుకొచ్చారండి. మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, మీ అందరికీ నేను రుణపడి ఉంటానండి. నన్ను తిట్టుకున్న వాళ్ళైనా, నన్ను కసురుకున్న వాళ్ళైనా, నన్ను ఎంత ఎలా తిట్టుకున్నా కానీ నేను ఏమనుకోనండి. ఎందుకంటే మనం ఒకళ్ళని అంటున్నాం కాబట్టి వాళ్ళు కూడా మనల్ని అంటారండి, అవన్నీ పట్టించుకోం. కానీ మా నాయకుడిని ఎవరేమన్నా కానీ మేము ఖచ్చితంగా అంటామండి. మా నాయకుడు చేసినవన్నీ మంచి పనులేనండి.
చెప్తున్నానండి, నేను ఏడో తరగతి చదువుకున్నానండి. మామూలుగా రే ఎందుకు మనకెందుకు అనుకుంటారు, కానీ మనకెందుకండి అన్న కోసం అంటే అంత పిచ్చి ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా, అన్న కోసం మాట్లాడాలి కదా. మాది జగ్గంపేట నియోజకవర్గం అండి. మీ అందరి వల్లేనండి ఇదంతా. నేను ఎప్పుడు మీ అందరికీ రుణపడే ఉంటానండి. వీడియోలు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చకపోతే ఏ విధంగా ఎలా ఉంటాయో అన్నీ నాకు తెలుసండి. నచ్చితే ఆ వీడియోని ఎంత ఎలా లేపుతారో కూడా నాకు తెలుసండి. సో ఇంకా ఇంకా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడతానండి. ఎప్పుడు నేను ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను. మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను ఏం మాటలు నాకు ఏం అర్థం కావట్లేదండి. నిన్నైతే మట్టుకి బాగానే జరుపుకున్నాము. నాకున్న నా నేను పనిచేసుకున్న డబ్బులతో ఒక కేజీ కేక్ తెచ్చుకున్నానండి. ఒక పది జువ్వలు తెచ్చుకున్నానండి. శుభ్రంగా మేము ఒక నలుగురు ఐదుగురు కుర్రోళ్ళం ఆ జువ్వలు పది జువ్వలు వేసుకుని ఆ కేజీ కేక్ కట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మేము కూడా మా నాకున్న స్థాయిలో నేను చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నానండి. కానీ సంతోషం, ఏ మూలం చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి వేడుకలు ఘనంగా జరిగినాయి. అది అన్న మేము నీతోనే ఉన్నాము, మేము ఎక్కడికి పోలే, నిన్ను వదిలేసి పోలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న పుట్టినరోజు ద్వారా హెచ్చరికలు పంపారని నేను అనుకుంటా ఉన్నానండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు రాగలిగానండి. నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ రుణపడి ఉంటానండి. K T M rise bro, I don't care, I don't care. కానీ ఖచ్చితంగా వాడు చెప్తానండి, ఓయ్ మనవాడు అన్నాడని అంటున్నాను. ఆయన నీ మనసు చాలా గొప్పదన్న, జనాన్ని గురించి ఇంత మాట్లాడుతున్నావు అంటే చాలా మంచి మనసు. Thanks అండి. పల్లెటూరు వాళ్ళం, పైగా గోదావరి వాళ్ళం, కూలీ నా అలా చేసుకునేవాడిని సార్. అన్న కోసం ఆ మాత్రం అంత ఇష్టం పెట్టుకుని అన్న కోసం ఈ మాత్రం చేయకపోతే ఎట్లా చెప్పండి. నేను చేసేది గొప్ప ఏముంది చెప్పండి అన్న. ఆ వీడియోని మీరు లైకులు చేయటం వల్ల, మీరు దాన్ని చూడటం వల్ల నాకు ఇంతమంది రాగలిగారు. ఇంతమంది వైఎస్ఆర్ కుటుంబంలో నేను ఒకడిని, వైఎస్ఆర్ కుటుంబంలో నన్ను ఒకటిగా చేర్చుకున్న మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అన్న. Thanks కూడా వద్దన్న, అంతే. ఇంకా నాకు ఏం మాట్లాడాలో కూడా మనకు వద్దు. ఉంటానండి, మళ్ళీ రేపు మాట్లాడుకుందాం. మీకు వీడియోలు నచ్చినట్లయితే ఆ సబ్స్క్రైబ్ బటన్ని గుర్తండి. ఉంటానండి, మరి చీకటి అడిపోతుంది. బాయ్ అండి.